So ఇప్పుడు ఏం చేద్దామంటే కొన్ని పిక్చర్స్ చూపిస్తాము మీకు, ఆన్ సెట్ జరిగినటువంటి కొన్ని సన్నివేశాలవి, వాటి వెనకాల ఉండేటువంటి బిహైండ్ స్టోరీ ఏంటో మాకు చెప్పండి. Okay, picture number 1 please. Vishnu గారు ఏం చేస్తున్నారు మీరు? What is happening?
Bike shot అండి అది. బైక్ మీద షూట్, అదే బైక్ మీద తీసే సీన్ అది. అయితే బ్రేకులు లేని బైకులు చూసాం మనం చూసాం కదా చాలాసార్లు. అసలు బ్రేక్ పడటం పడపడం తర్వాత విషయం, అసలు బ్రేక్ అది లేదు, ఏది రాడ్ లేదు.
రాడే లేదు అక్కడ.
ఇచ్చి నన్ను వెళ్ళమన్నారు, వెళ్ళాను, ఆగినారు, బ్రేక్ లేదు అంటే ఉందన్నా ఉందన్నా అంటే ఏది చూపించు అని చెప్పి సర్ది చూపించిపోయాం అనమాట.
ఓ ఓకే. అంటే అలా బ్రేక్ లేనటువంటి బైక్ని విద్యా గారు మీరు ఎందుకండి అలా ఇచ్చారు గీతా ఆర్ట్స్ నుంచి? వై ఎందుకు?
బాబు
అంటే any property that comes in the shooting is from the production house కాబట్టి ఎందుకు అలా జరిగింది?
మరి బైకులు కూడా ట్రయల్ చేసేవాం కదండి.
అంటే రాడ్ లేనటువంటి బైక్ని ఇచ్చారు. పోనీ భానుప్రతాప్ గారు కానీ ఎవరైనా చెప్తారు, రియాజ్ గారు కానీ దీనికి answer? Why did this happen?
Last shot ఆయనకి ఏదైనా యాక్సిడెంట్ అయితే దానికి పాపులారిటీ వస్తుంది సినిమాకి అని plan చేసింది ఏమో అని భయం నాకు.
Oh my అమ్మా అరవింద్ గారు ఇలా కూడా వైరల్ అవ్వాలనా? అమ్మో. Okay, next picture please. What's discussion? Ivana Ivana Meri జానే జానా, చెప్పమ్మా ఏం జరుగుతుంది అక్కడ?
షూటింగ్ చాలా బాగా జరుగుతుంది కదా, ఎలా అది?
అంటే షూటింగ్ బాగా జరగకూడదా? ఎలా ఎలా అంటే అంటే వేరే షూటింగ్లు ఇలా జరగలేదా?
ఇలా ఎలా అంటే లైక్ how இவ்வளோ இதுவா எப்படி பண்ண முடியும் அந்த ஒரு இதுக்காக.
మ్యామ్ యాక్చువల్ మీనింగ్ ఏంటంటే ఎందుకండి పొద్దున పొద్దున
అయ్యో ప్లీజ్ don't మీరు మీనింగ్ చెప్పొద్దు ప్లీజ్.
పొద్దున పిలుస్తారు అనే రియాక్షన్ అది యూజువల్గా ఆమెకు ఉంటుంది ఎప్పుడు.
Thank you, thank you. Next picture. Yeah క్యా high, what is happening? Ketika చెప్తుందా, కార్తిక్ గారు చెప్తారా? కార్తిక్ గారు
ఆయన యాక్ట్ చేయబోతున్నాడు, ఆవిడ డైరెక్షన్ చేయబోతుంది లేకుంది తప్ప అది.
ఎగ్జాక్ట్లీ ఆయన డైరెక్ట్ చేస్తున్నట్టు ఏ కోసన్నా కనిపించట్లేదే. What's happening?
Think I was telling sir that <laughs>
Yeah, she was feeling a lot of people were disturbing her acting. That's why she was complaining.
But sir actually your look is very disturbing.
yeah.
నిద్ర లేకుండా చేసే లుక్ లా ఉంది అది. You want say something Ketika?
I think I was showing sir a very lovely lighting where, he could
Escalator and
Lovely lighting అంటే ఇప్పుడు వేలరాజు గారికి పెట్టారా మీరు?
probably, I was, yeah. No, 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 like a lovely lighting for our BTSs.
Okay, oh for BTS కోసం లైటింగ్. అక్కడ ఏ లైటింగో మరి నిజమైన లైటింగో లైటింగ్ జరుగుతుందో తెలియట్లేదు నాకు. Anyway, next picture. Chandu Mondeti గారు, very grand welcome to you, please రండి. సరదాగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఇవాళ ప్రీ రిలీజ్ ఈవెంట్ స్టేజ్ అలాంటిది ఏమీ లేదు, రండి please, please accommodate yourself.
Sree Vishnu గారు, నాకు ఎందుకో ఇందాక picture ఏదైతే వచ్చిందో దానికి ఫాలో అప్ పిక్చర్లా ఉంది ఇది.
My last super hit release about.
కళ్ళల్లోకి చూసి చెప్పండి సీన్ బాగా చేస్తుందని చెప్పా. భయపడద్దు, అలా కిందకు చూడొద్దు, కళ్ళల్లో స్ట్రైట్గా చూసి చెప్పండి, అప్పుడు బాగా చేస్తుంది అని చెప్పి పంపామన్నమాట. అది ఫస్ట్ రోజు అనమాట, అంత కొంచెం కన్ఫ్యూజ్ అయినట్టున్నారు ఆయన. First day shoot, first day.
కొంచెం రివైండ్ చేయాల్సి ఉంటుందండి. మీరు అందరూ సింగిల్గా ఎలా ఉంది లైఫ్ అది అని అడిగారు కదా, ఆ మ్యాక్సిమం సింగిల్గా ఉన్నప్పుడు లైఫ్ ఎంజాయ్ చేశానని నాతో చెప్పారు ఆయన,
అవును. ఎవరు? చందు గారా?
చందు మొండేటి గారు.
ఓకే, చందు గారు ఎప్పుడు వచ్చామని కాదన్నయ్య, మైక్ పెట్టావా లేదా?
ఆయన్ని లేట్గా వచ్చినా లేటెస్ట్గా వచ్చాడు.
మేము మైక్ పెట్టేస్తాం సార్. బాగా సింగిల్ లైఫ్ని మీరే ఎంజాయ్ చేశారని అల్లు అరవింద్ గారు అంటున్నారు, ఇది నిజమేనా?
ఆయన చెప్పేస్తారు కదా, నేను చెప్పానండి.
అంటే ఆయన కూడా
సినిమా చేసా.
లేదు, మనం సెట్లో ఆ పక్కన మాట్లాడుకున్నప్పుడు ఆ సింగిల్ లైఫ్లో మీరు ఏమేం చేశారో ఆ రోజు చెప్పారు కదా, అంత వద్దు కానీ కొంచెం సెన్సార్ చేసి కొన్నన్నా చెప్పండి.
సెన్సార్ చేసే ఉన్నాయా?
లైఫ్ ఆ లెవెల్లో చెప్పాడు నాకు ఆ రోజు.
నేను సింగిల్ లైఫ్లో ఏం చేశానండి?
ఎస్.
చదువుకున్నానండి. ఏంటంటే
అంటే పుస్తకాల్ని చదువుకున్నారా లేకపోతే?
చదువుకున్నానండి. ఆ తర్వాత అమ్మగారు నాన్నగారు చెప్పిన మాట విన్నాను. ఇంతకుమించి ఏం చేస్తామండి సింగిల్గా?
బా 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 నిజంగానండి. అంటే టెలికాస్ట్ అవ్వడానికి వీలుగా మీరు చెప్పినటువంటి మాటలకి చాలా సంతోషంగా ఉంది. Thank you.
18 ఏళ్ళు చక్కగా పెళ్ళయి హ్యాపీగా ఇద్దరు పిల్లలతో ఉన్నానండి.
అవును,
దానికి ముందు సంగతి మేము చెప్తాం, దానికి ముందు.
బలవరే చేసిన సంఘటనలు చెప్తే 18 ఏళ్ళు నాలుగు కొట్టుపడేస్తారు.
18 ఏళ్ల తర్వాత ఆవిడ మాత్రం ఏం చేస్తారు చెప్పండి, ఆవిడ కూడా అడ్జస్ట్ అవుతారండి. అవునా?
ఏమండి ఏం ఆయన చెప్తున్నారండి. సినిమా జరిగేటప్పుడు ఆయన చెప్తారు, ఇప్పుడు ఆయన చెప్తున్నారు.
ఓకే, మీరు ఇన్ని దాచిపెడుతున్నారంటే అక్కడ చాలా కథ ఉందని మాకు అర్థమైపోయింది.
అయ్యో లేదండి, ఫస్ట్ రెండు చెప్పాను చూడండి, అవేనండి.
అంతే, అమ్మా నాన్న మాట విన్నారు, బుద్ధిగా చదువుకున్నారు.
అంతే
Very good, nice.
చదువుకున్నాను.
Okay, next picture please. Vidya గారు, ఏంటి ఇక్కడ కూడా ఫ్యాన్ అవసరం అని అడుగుతున్నారు మీరు? వై ఎందుకు? Why we're providing, no why I wanting the fan, why, ఎందుకు?
అంటే నా ఫ్యాన్ అండి, నా ఇంట్లో తెచ్చుకున్నాను అని చెప్పాను అంతే.
మీ ఫ్యాన్స్ని మీరు ఎప్పుడు మీతోనే ఉంచుకుంటారా?
నాకున్నది ఒకటే ఫ్యాను, అదే ఫ్యాన్.
ఓకే, చెప్పండి. Yes.
Actually we were talking Rahul గురించి మాట్లాడుకుంటా ఉన్నాం.
అవునా? అదేంటి ఆయన అక్కడ లేనే లేడు పిక్చర్లో, ఆయన గురించి ఎందుకు మాట్లాడుతున్నారు?
అంటే రాహుల్ రవీంద్రన్ అంటే మా ప్రకారంగా ఇండస్ట్రీకి రేలంగి మావయ్య ఆయన,
అందుకనే మాట్లాడుతా ఉన్నాం.
రాహుల్ రవీంద్ర గారు, యా,
మంచితనానికి మారు పేరు. అసలు ఇక్కడ విద్య గారు యాక్చువల్లీ ఏమంటున్నారంటే, మరీ అంత మంచి ఎలా ఉంటారండి మీరు, మీకు ఎప్పుడైనా డౌట్ రాదా అంటే నేను చెప్పాను మ్యామ్ ఫస్ట్ 2 years నేను ట్రై చేశాను ఎక్కడైనా దొరుకుతాడేమో అని, బట్ దొరకలేదు, ఖచ్చితంగా మంచోడే అని చెప్పి ఆ డిస్కషన్ జరుగుతుంది జెన్యున్గా.
చాలా జెన్యున్గా చెప్పారండి. ఎంత జెన్యున్ అంటే చందు మొండేటి గారు చెప్పిన ఆన్సర్స్ అంత జెన్యున్ ఇవి.
చందు గారు ఆన్సర్స్ వేరే లెవెల్ అసలు.
ఓకే,
చదువుకున్నారు, అమ్మ నాన్న మాట విన్నారు. నాకు అయితే ఆల్మోస్ట్ నెక్స్ట్ ఫ్రీడమ్ ఫైట్ చేశారండి, అది కూడా అంటే భయం వేసింది, ఆల్మోస్ట్ అంత చెప్తున్నాడు.
బట్ చాలా జెన్యున్గా అనిపించింది అన్న.
నాకు అక్కడ విద్యా గారు, సార్ మీరు ఒక half an hour 1 hour late వచ్చారు, సో కాల్ షీట్ ఒక 1 అవర్ ఎక్స్టెండ్ చేస్తే న్యాయమే కదా, మరి న్యాయంగానే మాట్లాడుతాను కదా అన్న నాకు అలా అనిపిస్తుంది.
అయిపోయి ఇది
ఏంటి నవ్వుతూ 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 ఆమె చెప్పింది, మీరు ఇంకేం నవ్వలేక మింగలేక ఒప్పుకున్నట్టు ఉంది అంటున్నారు. చూస్తున్నా మరి నాకైతే
ఏం మీకు అంత ఎఫెక్ట్ అయిందా మన సినిమా?
లేదు సార్.
అన్నీ బయటకు వస్తున్నాయి.
Okay, next picture please. అయ్యో ఇదేంటండి హ్యాష్ ట్యాగ్ సింగిల్ అన్నారు, ఏం జరుగుతుంది ఇక్కడ? దీనికి సమాధానం నేను మారుతి గారిని అడుగుతాను. మారుతి గారు, మీకు ఈ పిక్చర్ చూస్తుంటే ఏమనిపిస్తుందండి చెప్పండి.
ఆ పిక్చర్కి నాకు అసలు ఏమన్నా సంబంధం ఉందా? మీరు అడగడానికి ఇంతమంది ఉంటే అందరిని వదిలేసి ఇద్దరు పిల్లలు గల తండ్రిని అడగకూడదు ఈ క్వశ్చన్. ఇద్దరు పిల్లలు గల తండ్రిని అడగకూడదు అంటున్నా క్వశ్చన్.
ఇద్దరు పిల్లలు అనుకొని చెప్పండి సార్ ఫోటోలో.
మీరు పిల్లలు ఏంటి సార్ అంత పొడుగ్గా ఉంటే? అది ఆయనకేంటంటే నాకు అనిపించింది ఏంటంటే పెళ్లి చేసుకుంటే ఎంత రొమాంటిక్గా ఉంటాడో కిషోర్కి చూపిస్తున్నాడు అనిపిస్తుంది. ఎందుకంటే అంత డెస్పిరేషన్ కనపడుతుంది, పాపం చాలా కరువులో ఉన్నట్టున్నాడు హీరో సినిమాలోనే, బయట కాదు. అంకుల్ మీరు ఏదో టార్గెట్ పెట్టారు ఒక్కొక్కరికి. ఆయన ఏంటంటే ఆయన మ్యారీడే కదా అందుకని కాదు అని, అంతే కదండి విష్ణు గారు. ఆయన అసలు బయట చాలా సైలెంట్గా ఉంటారు. అసలు ఆయన అంటే లోపల వేరే వర్షన్ ఒకటి రన్ అవుతుంటుంది, ఆయన బయటకు అస్సలు మాట్లాడరు.
ఓకే, లాస్ట్ వెన్నెల కిషోర్ గారు మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
లేదు అంటే సైలెంట్ గురించి ఏంటంటే నిజంగా ఇండస్ట్రీ బాగుండాలంటే నాకు తెలిసి సార్ చాలా సైలెంట్గానే ఉండాలి.
ఆయన
ఇండస్ట్రీ క్షేమం కోసం సార్ సైలెంట్గా ఉంటేనే బెటర్. ఆ వర్జన్ లోపలనే ఉంచుకుంటే బెటర్.
ఆ మధ్య ఒకటి రెండు మాట్లాడారు.
ఇండస్ట్రీలో కలకలం లేపారు. Okay, next picture Sree Vishnu గారు మీరే చెప్తారు.
మేము అది సింగిల్ షాట్ ట్రై చేసామండి. ఇది సింగిల్ షాట్ ఒక 4 minutes ఏదో సీన్ ట్రై చేసాం, అలసిపోయాం. మంచి టాప్ ఫ్లోర్ అది, పెంట్ హౌస్లో మంచి ఎండ, చిన్న రూమ్, బ్యాచిలర్ రూమ్ అంటే చిన్నది ఉంటుంది కదా. సో మొత్తం టీం అంతా కూడా లోపలే ఉండేసరికి ప్లేస్ లేకుండా చెమటలు పట్టేసి ఇది పట్టేసి ఆ సీన్ చూసుకుంటున్నాం మేము. అప్పుడు చాలా బాగా వచ్చిందని ఆ రోజు అందరం వెరీ వెరీ హ్యాపీగా ఫీల్ అయ్యాం. అదే రోజు అందరం కూడా ఇంత బాగా వచ్చినందుకు సింగిల్ టేక్లో చేసిందని పార్టీ కూడా చేసుకున్నాం. మంచిగా ఎండ్ అయిన సీన్ అది. కాకపోతే సినిమా మొత్తంలో రీషూట్ చేయమని అరవింద్ గారు చెప్పింది ఈ ఒక సీన్కే.
ఇది బాగుంది, లాస్ట్ ట్విస్ట్ బాగుంది. ఏంటబ్బా ఆన్సర్ చాలా పద్ధతిగా ఉంది అనుకుంటూ ఉన్నాను, కానీ లాస్ట్ ట్విస్ట్ మాత్రం చాలా బాగుందండి, ఆ కిక్కే వేరప్ప. Okay, last picture. Oh sir, ఏంటి సార్ మీరే చెప్పాలి, అంటే గైడెన్స్ ఇస్తున్నారా విద్యా గారికి?
బడ్జెట్ ఎక్కువైందండి అని తిడుతున్నాను.
సార్, ఏ సినిమాకైనా సరే మీరు తిట్టకుండా జరిగింది ఏదైనా ఉందా సార్? లేదంటే ప్రతి సినిమాకి ఇది జరుగుతుందా?
అది వాసు చెప్పాలి, అది వాసు చెప్పాలి.
వాసు గారు మీరు చెప్పండి. ఎస్, మోస్ట్ క్లోజ్గా మీరు అరవింద్ గారిని బాగా దగ్గరగా చూసిందంటే మీరే కాబట్టి ఏ సినిమాకైనా సరే బడ్జెట్ ఎక్కువైంది అని ఆ మాట రాకుండా గడిచిందా?
మ్యాక్సిమం తిట్లు తిన్నవాడు వాసు.
ఆయనతో ఆ మాట అనిపించుకుంటేనే సినిమా హిట్ ఎప్పుడు.
ఓ
మాకు సెంటిమెంట్ ఏంటంటే ఆయనతో రెండు తిట్లు భుజం మీద రెండు దెబ్బలు కొట్టించేసుకుంటే ఆ సినిమా హిట్. ఆయన కొట్టలేదంటే మాకు టెన్షన్ వస్తుంది, ఇదేంటి ఇది.
అరవింద్ గారు ఈ సినిమా కొట్టారా లేదా?
4 సార్లు కొట్టారండి.
అయితే okay, May 9th guarantee hit. Okay, this was the last picture. Vijay గారు మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా దీని గురించి?
అస్తమానం కొడుతూనే ఉంటాడు, దేనికి కొడతాడు?
ఏది
ఏదో అంటున్నారు?
నిన్నే అస్తమానం కొడతా ఉంటా ఏదో అలాంటి చెప్పు.
అస్తమాను కొడతానే ఉంటారండి, బయట కనపడవు అంతే.
ఎన్ని సంవత్సరాల నుంచి ట్రైనింగ్ మొదలైంది మీకు?
చిన్నప్పటి నుంచి.
చిన్న స్కూల్ నుంచే స్టార్ట్ అయిపోయిందా ట్రైనింగ్? అంటే అప్పటి నుంచి మీరు ప్రొడక్షన్లోకి రావాలనుకున్నారా?
రాలేదు.
రావాల్సి వచ్చిందా?
అంటే ప్రొడక్షన్ ముందు ఒకటే కొట్టేవారంటే ప్రొడక్షన్కి వచ్చాక 2 కొడుతున్నారు.
Okay okay okay, so thank you so much. Those were the beautiful pictures.